మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం తిమ్మాపూర్ మండల మోడల్ స్కూల్లో ఉన్నాము. ఈ మోడల్ స్కూల్ అనేటి గవర్నమెంట్ ఏ లక్ష్యంతో నెలకొల్పారు, అలాగే ఈ యొక్క టీచర్లు, ఇంకోటి విద్యా విధానం, ఈ మోడల్ స్కూల్ యొక్క చరిత్ర మీకు తెలుపబోతున్నాను. ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ వాళ్ళకి కావాల్సింది విద్య, ఆరోగ్యం, తర్వాత ఉపాధి. ఈ విద్యతోటే ఏ వ్యక్తి అయినా సర్వతోముఖ అభివృద్ధి అనేది ఇమిడి ఉంటుంది. విద్య అనేది అతి ముఖ్యమైనది. ఏ ప్రభుత్వమైనా ఇవ్వాల్సింది పిల్లలకు నాణ్యమైన విద్య, విద్యతోటే వైద్యం, వైద్యంతో ఉపాధి. ఇట్లా మనం చూసుకోవచ్చు. మిగిలిన వివరాలు ఇక్కడ ప్రిన్సిపాల్ని అడిగి తెలుసుకుందాం. మనం తిమ్మాపూర్ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ వనజతో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాం ఈ మోడల్ స్కూల్ యొక్క ఉద్దేశాలు, అలాగే ప్రభుత్వం ఎప్పుడు నెలకొల్పింది, మిగిలిన వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రభుత్వం మోడల్ స్కూల్ ఎప్పుడు నెలకొల్పింది, ఈ విద్యా విధానం గురించి.
మోడల్ స్కూల్స్ అనేవి టూ థౌజండ్ థర్టీన్లో ఎస్టాబ్లిష్ చేయబడినాయండి. ముఖ్యంగా ఇవి ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ ఏరియాస్ అయినటువంటి రూరల్ ఏరియాస్లో, అంటే వివిధ మండల్స్లో వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి టూ థౌజండ్ థర్టీన్లో ఏర్పాటు చేశారు. మన కరీంనగర్ డిస్ట్రిక్ట్కి వచ్చేస్తే ప్రజెంట్ కరీంనగర్ డిస్ట్రిక్ట్లో ఇవి లెవెన్ మండల్స్లో ఉన్నాయి. స్టేట్లో తీసుకుంటే మొత్తం one ninety four model schools ఉన్నాయండి. మెయిన్గా ఇవి ఎలా ఏర్పాటు చేశారంటే కేంద్రీయ మరియు నవోదయ ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని అలాంటి విద్యని రూరల్ ఏరియాస్లో ఉన్న మన పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో వీటిని అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ సిక్స్త్ నుండి ఇంటర్మీడియట్ క్లాసెస్ వరకు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారండి. పీజీటీస్ మరియు టీజీటీస్ పనిచేస్తూ ఉంటారు. పీజీటీస్ వచ్చేసి మనకి నైన్త్ నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు బోధిస్తూ ఉంటారు. టీజీటీస్ వచ్చేసి మనకి సిక్స్త్ నుండి ఎయిత్ క్లాస్ వరకు చెప్తూ ఉంటారు.
ఈ టీచర్స్కు సంబంధించి ఏమన్నా స్పెషల్ ఎగ్జామ్ ఉంటుందా మేడం? ఏ విధంగా రిక్రూట్ చేస్తారు?
టీచర్స్ ని కూడా మోడల్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా బిగినింగ్ లో టూ థౌజండ్ థర్టీన్ లో రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అంటే టీజీటీస్ అయినా పీజీటీస్ అయినా ప్రిన్సిపల్స్ కైనా మేము అందరం కూడా ఎగ్జామ్ రాసి అందులో క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి.
ఫుడ్ మెను ఇప్పుడు మీరు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కూళ్ళు నవోదయాలు వాటిని ఉద్దేశించి మన రాష్ట్ర ప్రభుత్వం ఆ మండల్స్లో కూడా ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య అందించాలి, ఇంగ్లీష్ మీడియం విద్య అందించాలనే ఉద్దేశంతో వీటిని నెలకొల్పారని చెప్పారు. ఫుడ్ మెను కూడా ఏ విధంగా ఉంది మేడం?
ఫుడ్ మెనూ వచ్చేసండి మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఫుడ్ మెనూని మనం ఫాలో అవుతూ ఉంటాము. చాలా మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అంటే క్వాలిటీ ఫుడ్ ని మనం మెయింటైన్ చేస్తూ ఉంటామండి. పిల్లలకు వచ్చేసి ఇక్కడ వీక్ లో త్రీ టైమ్స్ రాగి జావా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా త్రీ టైమ్స్ బాయిల్డ్ ఎగ్ అనేది, అంటే న్యూట్రిషన్ పరంగా హెల్దీగా ఉండాలని, అమ్మాయిల్లో ఐరన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఐరన్ కాంపోనెంట్ అనేది పెరగాలని వీళ్ళు రాగి మాల్ట్ అనేది ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సన్న బియ్యంతో రైస్ వండుతూ ఉంటారు. కర్రీస్ ఉంటాయి, సాంబార్ ఉంటుంది, వెజిటబుల్ కర్రీస్ ఉంటాయి, బాయిల్డ్ ఎగ్ ఉంటుంది, రాగి జావా ఉంటుంది. పిల్లలందరూ కూడా దాదాపుగా మిడ్ డే మీల్స్ ని తీసుకుంటూ ఉంటారండి.
ఇక్కడ ప్రవేశం కోసము మనకి తరగతి అనేది ఫిఫ్త్ నుంచి అన్నారు కదా మేడం, మీరు సిక్స్త్ నుంచి సిక్స్త్ నుండి సిక్స్త్ నుండి మనకి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది.
సిక్స్త్ క్లాస్ అండి.
ప్రవేశానికి సంబంధించి ఏ ఏ క్లాసుల అందులో ఫిలప్ కానీ ఉంటే చేస్తారా, లేకపోతే సిక్స్త్ నుంచే కంపల్సరీ తీసుకోవాల్సింది ఉంటుందా? ఆ వివరాలు తెలియజేయండి.
సిక్స్త్ క్లాస్ మెయిన్ గా ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుందండి. సిక్స్త్ లో హండ్రెడ్ సీట్స్ ఉంటాయి. హండ్రెడ్ సీట్స్ కు పిల్లలు ఫిఫ్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలు ఎంట్రన్స్ ద్వారా ఇందులో అడ్మిషన్ తీసుకుంటారు. అవి కాకుండా సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ లో ఖాళీలు ఏవైనా ఉంటే వాటికి కూడా మేము అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుందండి ఇక్కడ. సో ఖాళీలను కూడా మేము ఫిల్ చేస్తాము. సిక్స్త్ లో మాత్రం హండ్రెడ్ సీట్స్ త్రూ అడ్మిషన్. ఇక్కడ అడ్మిషన్ అనేది ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ కి పిల్లలు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి మళ్ళీ ఎగ్జామ్ ఫీ ఉంటుందండి. ఎగ్జామ్ ఫీ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఓసీ పిల్లలకైతే two hundred rupees. Based on మెరిటే పిల్లలని ఇక్కడ తీసుకోవడం ఉంటుంది ఎగ్జామ్ లో వచ్చిన మార్క్స్ ద్వారా.
ఈ అకాడమిక్ ఇయర్కి ఇప్పుడు డేట్ అనౌన్స్ చేశారు కదా మేడం, ఎప్పుడు ఉంది, ఎంతమంది ఆన్లైన్లో ఏమైనా అప్లై చేసినట్టు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
అవును, ప్రెసెంట్ గా ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ థర్టీన్త్ ఉందండి. ఆన్లైన్ లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. అప్పటి లోపు అప్లికేషన్స్ ఆన్లైన్ లో చేసుకోవాలి. ఇప్పటి వరకు దాదాపు దరఖాస్తులు ఒక ఎయిటీ ఫైవ్ దాకా వచ్చాయండి.
ఓకే మేడం, ఇంకొకటి మేడం, ఈ తిమ్మాపూర్ స్కూల్ మోడల్ స్కూల్లో కూడా చాలా మంది చదువుకున్నారు కదా, వాళ్ళు ఏ ఏ ఉద్యోగాలలో అంటే మనకు చెప్పుకోదగ్గ ఉన్నత ఉద్యోగాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించినట్టుగా ఈ విద్యార్థులు ఎవరైనా ఉన్నారా? వారి విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఉన్నారండి. పిల్లలు చాలా మంది సాఫ్ట్వేర్ లో జాబ్ చేస్తున్నారండి. సాఫ్ట్వేర్స్ గా, తర్వాత ఇంజనీర్స్ గా సెటిల్ అయ్యారు. ఫారెన్ కంట్రీస్ కు వెళ్ళి పిల్లలు అక్కడ కూడా జాబ్ చేస్తున్నారు. నేవీలో జాబ్ చేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేస్తున్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, టీచర్స్ అయ్యారు చాలా మంది పిల్లలు, డాక్టర్స్ అయ్యారండి. మా దగ్గర కూడా ఎంసెట్, నీట్, ఐఐటి, తర్వాత లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్, అది కాకుండా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, సిఈసి పిల్లలకి, ఎంఈసి పిల్లలకు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కోచింగ్ కూడా ఇస్తూ ఉంటారండి టీచర్స్. క్లాసెస్ వచ్చేసి కూడా ఐసిటి క్లాసెస్ ఉంటాయండి.
ఐఎఫ్పి ద్వారా బోధిస్తూ ఉంటారు. లైబ్రరీ ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచి ల్యాబ్స్ ఉంటాయి పిల్లలకి. ఇవన్నీ కూడా కోచింగ్ ఎన్ఎంఎంఎస్ కి కూడా సెలెక్ట్ అయిన పిల్లలు ఉన్నారండి.
సంతోషకరమైన విషయం. ఏదైనా ప్రభుత్వం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మనకు పునాదుల నుండి కూడా, గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుంచి కూడా విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం బోధన, అలాగే వారికి నాణ్యమైన ఆహారం అందించడంతో పాటు క్వాలిఫైడ్ టీచర్లతో ఈ విద్యా బోధన అనేది మోడల్ స్కూళ్ళల్లో జరుగుతుంది. మనకు నిజమైన మేధావి అనేది ఉంటే ఆ మేధావి ఎక్కడైనా బతకచ్చు. లక్ష్మి కావాలా, విజ్ఞానం కావాలా, అలాగే విద్య కావాలా అనే విషయానికి వస్తే ఖచ్చితంగా విద్యనే కోరుకుంటారు ఎవరైనా తెలివైన వారు. ఎందుకంటే విద్యతోటే ఏదైనా సాధ్యమవుతుంది కాబట్టి ఆ విద్య అనేది ఇక్కడ మోడల్ స్కూళ్ళల్లో మనకు పరిపూర్ణంగా అందుతుందని ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ అలాగే మోడల్ స్కూళ్ళల్లో కాకుండా ఇప్పుడు మనకు డే స్కాలర్స్ కూడా చాలా మంది ప్రాథమిక పాఠశాలల్లో అలాగే ఉన్నత పాఠశాలల్లో చదువుతున్నారు. వారికి కూడా ఈ విధమైన ఇంగ్లీష్ మీడియం బోధన అలాగే క్వాలిఫైడ్ టీచర్లను కూడా ప్రభుత్వం ఆలోచించి తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి, ప్రభుత్వం ఇది అభినందనీయమైన కృషి. ఈ మోడల్ స్కూల్ వల్ల ఆ విద్యా ఫలాలు అనేవి అందుతున్నాయి, సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.